V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
మంత్రిగా పగ్గాలు చేపట్టక ముందే వేల కోట్ల రూపాయల స్కామ్ను బయటపెట్టారు మంత్రి నాదెండ్ల. పేద ప్రజలకు అందించే పౌర సరఫరాల శాఖలో ఈ వేల కోట్ల అవినీతి భాగోతం జరిగింది. వైసీపీ హయాంలో జరిగిన అవినీతి లుకలుకలు బయటపెట్టారు నాదెండ్ల. ఇక ప్రక్షాళన మొదలైందని హెచ్చరించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఉన్న బఫర్ గోడౌన్లలో మంత్రి ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ శాఖలో భారీ అవినీతి బట్టబయలు చేశారు. నిరుపేదలకు చౌక డిపోల ద్వారా ఇచ్చే సరుకు ప్యాకెట్లలో తూకంలో మోసాలు ఈ సందర్భంగా గుర్తించారు మనోహర్. తూకంలో ఈ తేడా ఎందుకు వచ్చిందో ఉన్నతాధికారులతో మాట్లాడే వరకు రాష్ట్ర వ్యాప్తంగా సరుకుల పంపిణీని నిలుపుదల చేయాలని ఆదేశించారు నాదెండ్ల మనోహర్. ఈ విషయంపై వెంటనే తహసీల్దార్లు, కలెక్టర్లు ఆడిట్ చేసి వారం రోజుల్లోపు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. చివరకు పేదలకు ఇచ్చే సరుకుల ప్యాకెట్ల తూకంలోనూ మోసం చేసి అవినీతి చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ఈ తనిఖీలలో మంత్రితో పాటు Guntur joint collector Rajakumari, Tenali sub collector Jain తదితర అధికారులు ఉన్నారు. గోడౌన్లోని బియ్యం బస్తాలను పరిశీలించారు. బియ్యం నిల్వలు ఎంతున్నాయి, రైల్వే వ్యాగన్ల నుండి వచ్చిన బియ్యాన్ని ఇక్కడ ఎలా వరుస క్రమంలో ఉంచి వాటిని మీరు నోట్ చేస్తారో వాటి వివరాలు నాకు వివరించండి అని మంత్రి మనోహర్ చెప్పడంతో అధికారులు కొద్దిసేపు తటపటాయించారు. సంబంధిత అధికారులతో పాటు జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్లతో కొద్దిసేపు మంత్రి ప్రత్యేకంగా మాట్లాడారు. అనంతరం పెనుపాడులోని సివిల్ సప్లైస్ గోడౌన్లను పరిశీలించారు. అక్కడున్న ఆయిల్ ప్యాకెట్లు, పంచదార తదితర వస్తువులను పరిశీలించారు. స్టాక్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆయిల్ ప్యాకెట్స్, పంచదార ప్యాకెట్స్ తూకం వేయించారు. వాటిల్లో ఒక్కొక్క ప్యాకెట్లో యాభై గ్రాములు తగ్గటాన్ని మంత్రి తీవ్రంగా పరిగణించారు. ఆ తర్వాత పెనుపాడులోనే రేషన్ షాపు దగ్గర ఆగారు. రేషన్ షాప్ డీలర్తో మాట్లాడారు. ఎన్ని కార్డులు మీ దగ్గర ఉన్నాయి, ఎన్ని బియ్యం వస్తాయి, నువ్వు ఎంతసేపు షాపులో ఉంటావు, రేషన్ షాప్ మీద వచ్చే పర్సంటేజ్ నీకు సరిపోతుందా అని ప్రశ్నలు వేశారు. ఆ తర్వాత ప్రజా పంపిణీ వాహనం దగ్గరకు వచ్చి ఆ నిర్వాహకుడిని పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతేగాక రేషన్ తీసుకునేందుకు వచ్చిన మహిళలను మీ ఇబ్బందులేంటి, మీ రేషన్ సక్రమంగా అందుతుందా అంటూ ప్రశ్నించారు. కొందరు మహిళలు అయితే బియ్యంతో పాటు షుగర్ వ్యాధిగ్రస్తులకు రాగులు తదితర మిల్లెట్స్ ఇప్పించాలని కోరారు. త్వరలోనే పరిశీలిస్తామని చెప్పారు మంత్రి మనోహర్. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ, పౌర సరఫరాల శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పారు. గత పాలకులు తమ స్వార్థం కోసం కుంభకోణాలు చేశారని తీవ్రంగా దుయ్యబట్టారు. రైతులకు, వినియోగదారులకు చెందాల్సిన వాటితో తమ ఆస్తులు పెంచుకున్నారన్నారు. పౌర సరఫరాల శాఖలో ప్రక్షాళన మొదలైందని, భారీ అవినీతి అవకతవకలపై విచారణ జరిపిస్తామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్.
శాఖ కేటాయించిన తర్వాత వాస్తవాలు తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం ఖచ్చితంగా ఒక మంత్రిగా నా బాధ్యతగా నేను ప్రారంభించాను. అందులో భాగంగా ఈరోజు తెనాలి నియోజకవర్గంలో అసలు డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతుంది, వేర్ హౌస్ దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న వినియోగదారుడికి ప్రభుత్వం నుంచి అందించే ఈ సరుకులు సరైన విధానంలో అందుతున్నాయా లేదా అని దానిపైన మన జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు, అధికారులందరితో కూడా కలిసి పర్యటించి ఒక ఐదారు పాయింట్స్ మేము లోతుగా చెక్ చేయడం జరిగింది. ఇంత మాత్రం నేను చెప్పగలుగుతాను. పూర్తి వివరాలు తెప్పించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చాను. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న ఇటువంటి వ్యవస్థల్ని వ్యక్తిగత లబ్ధి కోసం ఉపయోగించుకుని చాలా భారీగా అవినీతి చేశారు గత ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖలో నిన్న ఇవాళ నాకు అధికారులు అందించిన సమాచారం చూస్తుంటే ఎంత దారుణంగా ఈ వ్యవస్థని వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కోసం ఎవరైతే కష్టపడి పండించే రైతు ఎదురు చూస్తున్నాడో ప్రభుత్వం నుంచి సహాయం, అతనికి ఏం అందడం లేదు. వినియోగదారుడు ఏదైతే నాణ్యమైన సరుకు వస్తుంది, ప్రభుత్వం సరఫరా చేస్తుంది, ఇది మనం ఉపయోగించుకోవచ్చు అనే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వినియోగదారుడికి అటువంటి పరిస్థితి లేదు. వీళ్ళిద్దరు భాగస్వాములే ఈ వ్యవస్థలో. అటువంటి భాగస్వాముల్ని వీళ్ళు అవమానపరిచి వేల కోట్ల కుంభకోణం ఈ శాఖలో జరిగిపోయింది. నూటికి నూరు శాతం నేను రాష్ట్ర ప్రజలకి మాటిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రక్షాళన మొదలైంది. వీళ్ళందరినీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవకతవకలు, ఈ భారీ అవినీతి అతి త్వరలోనే క్షేత్రస్థాయిలో ఇదే విధంగా పర్యటించి బయటికి తీసుకొస్తాం. ఇందాక మీరు చూశారు, కొలతలు మనం చేసినప్పుడు ఏ విధంగా నమ్మకంతో పెట్టెలో ఉన్న సరుకును తీసుకొచ్చి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా, మొబైల్ డిస్పెన్సరీ యూనిట్ల ద్వారా వాళ్ళు అందించినప్పుడు ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక మహిళ, ఆమె అడగలేదు ఈ ప్రశ్నలు. ఐదు వందల గ్రాముల బదులు నాలుగు వందల యాభై గ్రాములు ఎందుకు ఉంది, ఎందుకు ఈ విధంగా మోసం చేస్తున్నారు, అది ఎలా జరిగింది, దీన్ని సరఫరా చేసిన వ్యవస్థ, ఆ కంపెనీ ఎవరు, ఆ ఉదాహరణ చూసిన తర్వాత పై అధికారులతో మాట్లాడాను. రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అన్నీ కూడా పంపిణీ ఆపేసి ఇమ్మీడియట్గా ఒక ఆడిట్ చేసి రెవెన్యూ వ్యవస్థలో ఉన్న తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమై వారం రోజుల లోపు ఒక సమగ్రంగా దాని గురించి రిపోర్ట్ తయారు చేసి అందించమని నేను కోరడం జరిగింది. మరొక్కసారి నేను కోరేది ఏంటంటే, ఈ వ్యవస్థని ఖచ్చితంగా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా కష్టపడే రైతుకి అండగా ఉంటామని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో తెల్ల రేషన్ కార్డులు వినియోగించుకోవాలని ఎదురు చూస్తున్న వినియోగదారులకి రాబోయే రోజుల్లో ఆ సరుకు పంపిణీ విషయంలో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా రాజీ లేకుండా మా ప్రభుత్వం నూటికి నూరు శాతం మీకు ఆ భరోసా ఇస్తాం.
ఇప్పుడు ఉన్న స్టాక్ ఆపేస్తారు సార్?
ఆపేసామండి, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాం. సో అది కంప్లీట్ ఆడిట్ అయ్యే వరకు ఒకసారి ఆపమని నేను రిక్వెస్ట్ చేశాను.